శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 35వ శ్లోకం. అచ్యుత ప్రదిత ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానమప్రమత్తః ప్రతిష్ఠితః. అచ్యుతః ప్రదితః ప్రాణః. అచ్యుతః అంటే ఎటువంటి వికారములకు లోనుగానివాడు, అంటే ఎటువంటి మార్పు పొందనివాడు అని. ప్రదితః అంటే ప్రఖ్యాతి పొందినవాడు. ప్రాణః అంటే అంతటా చైతన్య స్వరూపమై నిండి ప్రాణులను కదిలించు ప్రాణస్వరూపుడు అని. ప్రాణదహ అంటే ప్రాణ బలమును అనుగ్రహించువాడు. వాసవానుజః అంటే ఇంద్రునకు తమ్ముడు. అపాం నిధి అంటే సాగరము వలె అనంతుడైనవాడు. అధిష్టానం అంటే సర్వమునకు ఆధారమైనవాడు. అప్రమత్త అంటే ఏమరపాటు లేనివాడు అని. ప్రతిష్ఠిత అంటే తన మహిమయందే నిలిచి ఉండువాడు అని. ఇందులో మనకి 318వ నామం నుంచి 326వ నామం వరకు తెలియచేసి ఉన్నారు. అచ్యుత ప్రదిత ప్రాణ ప్రాణదో వాసవానుజ అపాం నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠిత అంటే నిత్యము సత్యము అయినవాడు, అనగా శాశ్వతమైనవాడు, ఎప్పటికీ ప్రసిద్ధుడైనవాడు, ప్రాణము తానే, అది ఇచ్చేది తానే అయినవాడు, ఇంద్రుని సోదరుడు, సర్వము తానైనవాడే కనుక సాగరుడే లేదా దయాసముద్రుడు అని కూడా. అపాం అంటే నీరు, అందువల్ల దయాసముద్రుడు అని. సమస్త విశ్వానికి ఆధార కేంద్రమైనవాడు. అధిష్టానం అంటే ఆధారపడదగిన అని. విశ్వాన్ని రక్షించేందుకు సదా అప్రమత్తుడై ఉండువాడు. ఇక్కడ జతనము అంటే జాగరూకత, అంటే అప్రమత్తతే అని. రక్షణకు తనకు తానుగా ప్రతిష్ఠితుడైనవాడు అయినటువంటి ఆ శ్రీహరికి శతసహస్ర వందనాలు అని. స్వస్తి.